గురజాల పట్టణంలోని లూథరన్ చర్చిలో మట్టల ఆదివారాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చర్చి పాస్టర్ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. మట్టల ఆదివారం ప్రాముఖ్యతను విశ్వాసకులు బోధించారు. చర్చి నుండి గాంధీ బొమ్మ సెంటర్ మీదుగా మట్టలతో ర్యాలీ నిర్వహించి క్రీస్తు సందేశాన్ని వినిపించారు. ఈ కార్యక్రమంలో పున్నారావు, కోటేశ్వరరావు, రామారావు, సుబ్బారావు, విశ్వాసులు, సంఘ పెద్దలు పాల్గొన్నారు.
ఏమేమి వారు దావీదు కుమారునికి, యూదుల రాజుకి, యూదుల రాజుకి, యూదుల రాజుకి ఏమేమి వారు. ప్రభు పేరిట వచ్చేవాడు క్రీస్తునందు ప్రియ క్రైస్తవ సంఘమా, సంఘ బిడలారా, బహిరంగంగా అనేక మంది బిడలను తీసుకొని సువార్తను ప్రకటించడానికి గాను ఈ బహిరంగ ఊరేగింపు ద్వారా మనందరికీ రక్షకుడుగా మనం అంగీకరించేటువంటి ఈ సమయంలో ఈ బహిరంగంగా ఏర్పాటు చేయబడిన నోరు కలిగినటువంటి వాళ్ళందరూ కూడా దావీదు కుమారునికి జయనవలసిందిగా కోరుకుంటూ ఉన్నాం. దావీదు కుమారునికి, యూదుల రాజుకి, దావీదు కుమారునికి, యూదుల రాజుకి. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా యొక్క ఉదయకాల సమయంలోనైనా ఇటు రీతిగా తండ్రి ప్రభువా ఈ మట్లాది వరకు ఊరేగింపులో ఇక్కడ చేరి వచ్చినటువంటి కుటుంబాలన్నింటిని కూడా దీవించి మీతో పాటు నాయన ఈ ఊరేగింపులో పాల్గొనేటువంటి భాగ్యం కలుగ చేయమని ప్రియుడలను మీరు దీవించి దావీదు కుమారునికి, యూదుల రాజుకి.